Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం ఎగ్ చపాతీ చేద్దాం. అందుకు కావాల్సింది చూడండి, ఎగ్. ఇలా నేను 2 ఎగ్స్ తీసుకున్నాను. ఇలా కొట్టి పోసుకోవాలి. అందుకు కావాల్సిన పదార్థాలు చూడండి. ఆనియన్ నేను ఒక 2 పెద్ద ఆనియన్స్ తీసుకున్నా, కొంచెం పసుపు, ఎగ్గులో సాల్ట్ వేసేసాను, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. కొత్తిమీర కరివేపాకు ప్రతిరోజు తీసుకోవచ్చు, ఐరన్ ఉంటుంది, చాలా మంచిది. ఆకుకూరలు కదా, మనకి ఆరోగ్యమే మహాభాగ్యంలో ఇది మనకి చాలా మంచి పాత్రని పోషిస్తుంది. కాబట్టి పచ్చని ఆకులు ఏవైనా ఆరోగ్యానికి చాలా మంచివి. ఓకే, నేను ఈరోజు వీటన్నిటితో కలిపి ఎగ్ చపాతీ చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. ఓకే, ఇప్పుడు వీటన్నింటినీ మనము ఇలా కలుపుకోవాలి, ఇలా నీట్గా ఇలా కలుపుకోవాలి. ఓకే, ఇలా కలుపుకొని నేను 2 ఎగ్స్ వేసాను. ఆనియన్స్ ఇవన్నీ నేను ఎక్కువ వేసుకున్నాను, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, పైగా హెల్త్కి మంచిది కూడా. అలాగే పొయ్యి మీద నేను ఒక బాణలు పెట్టాను. దాంట్లో మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకుందాం. ఎగ్ కదా, కొంచెం ఆయిల్ పడుతుంది. ఓకే, నేను 2 చపాతీ చేస్తున్నాను, అందుకోసం దీంట్లో సగం వేస్తాను. అంటే ఒక గుడ్డు ఒకసారికి వేస్తాను అన్నమాట. ఓకే, ఇలా ఆమ్లెట్ లాగా నీట్గా ఇలా వెడల్పుగా చేసుకున్నాము. ఓకే, దీనిపైన ఇప్పుడు మనము చపాతీని వేసుకుందాం. ఒక్క చపాతీని దీనిపైన వేసుకుందాం. ఓకే, దీనిపైన కొంచెం మనం ఆయిల్ వేద్దాం. ఓకే అండి, ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. కొంచెం ఎర్రగా వేగింది ఇది, పర్వాలేదు, ఆమ్లెట్ కదా బాగానే ఉంటుంది. ఇలా ఒకసారి మనం చపాతీ కాలాలి. నాకు పెనం చిన్నదైనందువల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది, అంతే. కొంచెం కాలుద్దాం మనం.
ఇలాగైనా చేసుకోవచ్చు. లేదంటే చపాతీని ఒకసారి మనము ఒక్కసారి లైట్గా కాల్చుకొని చపాతీని మనం మళ్ళీ ఇంకొక స్టైల్గా నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇది కూడా చపాతీ కాలింది. ఇట్లా రండి, దగ్గరకు రండి. ఇది కూడా చపాతీ మనకు బాగా కాలింది. కాకుంటే మనకి రెండు వైపులా కాలుతుందా లేదా అనే డౌట్ కోసం ఇంకో చపాతీని ఇక్కడ మనం వేసి చూపిద్దాం. ఓకే, కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసినాక ముందుగా చపాతీని అలా దోరగా కాల్చి పెట్టుకోండి. చూడండి, అలా దోరగా కాల్చి పెట్టుకోండి. ఆ తర్వాత ఇందులో మనం ఆమ్లెట్ వేద్దాం. ఓకే, ఆమ్లెట్ని ఎగ్గని కొంచెం కాలనండి బాగా. ఇలా మనం ఆమ్లెట్ని ఇలా కాల్చుకున్న తర్వాత దీనిపైన మనము కొంచెం దోరగా వేసిన చపాతీని వేసుకుందాం. దోరగా కాల్చినటువంటి చపాతీని మనము చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకోండి, తినండి, ఎలా ఉందో నాకు చెప్పండి. చాలా బాగుంటుంది.
ఉందా చూడు ముందు.
అదే చూస్తాం. ఇలా ఆమ్లెట్ చపాతీ, ఎగ్ చపాతీ వేడివేడిగా వేసుకోండి, తినండి, చాలా బాగుంటుంది. ఈ ఆనియన్ అయితే ఇలా ఉడికినప్పుడు మళ్ళీ టేస్ట్గా ఉంటుంది. మీకు మీకు ఒక సీక్రెట్ ఏంటంటే ఆనియన్ జుట్టుకి చాలా మంచిది. మనం ఇందులో వేసిన ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ కూడా జుట్టు పెరగడానికి కరివేపాకు ఆనియను చాలా ప్రాముఖ్యతను పాత్రను వహిస్తాయి. కాబట్టి మీరు అలా చేసుకొని తినండి, బాగుంటుంది. ఇది ఎలా ఉందో నేను చేస్తాను. నేనైతే రెండు వేసాను, మా వారికి ఒకటి, నాకు ఒకటి. ఓకే, ఇది మా వారి చేత తినిపిస్తాను. పద పెట్టడం కనపడదు.